పల్లవి కమల్ వాళ్ళ ఫస్ట్ నైట్ జరగలేదని తెలిసి వాళ్ళ అత్తయ్య అయితే పల్లవిని నిలదీసి అడుగుతూ ఉంటుంది. ఎందుకు పల్లవి, మీకు మొదటి రాత్రి కోసం మంచి ముహూర్తం పెట్టాం కదా, ఎందుకు జరగలేదు? ఏమైనా ప్రాబ్లం ఉందా లేకపోతే ఏంటి చెప్పు అని చెప్పి అనుకు చెప్ అడుగుతూ ఉంటుంది. దాంతో అక్కడ ఉన్న అవని అయితే ఏంటి నేను అనుకున్నట్టుగానే జరుగుతుంది అని చెప్పి అనుకుంటూ ఉంటుంది. ఇక పల్లవి అయితే ఒక్కసారిగా షాక్ అయిపోయి అలా ఉండిపోతుంది. వీళ్ళకి ఎలా తెలిసింది అని చెప్పి అనుకుంటూ ఉంటుంది. ఇంతలో అక్కడ ఉన్న బామ్మ అయితే పల్లవి ఫోన్ మాట్లాడడం వల్ల నేను అది విని తెలుసుకున్నాను, లేకపోతే ఈ విషయం మనకి ఎవరికీ తెలియదు అని చెప్పి అంటూ ఉంటుంది. దాంతో అక్కడ ఉన్న వాళ్ళ అత్తయ్య అయితే చెప్పు పల్లవి చెప్పు, ఎందుకు మీ ఇద్దరికి మొదటి రాత్రి జరగలేదు, దానికోసం మేము ముహూర్తం పెట్టాం కదా, ఎందుకు జరగలేదు, ఏమైనా ప్రాబ్లం ఉందా చెప్పు పల్లవి అని చెప్పి అడుగుతూ ఉంటుంది. దాంతో పల్లవి ఏం సమాధానం చెప్పాలో తెలియక అలా మౌనంగా చూస్తూ ఉంటుంది. ఇక అవనిపై కోపంతో రగిలిపోతూ అక్కడే అలా కూ నిలబడి ఉండిపోతుంది. If you like this video please like, share and subscribe.